కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమణం వందే రంగరామానుజం యతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజయ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం ఆచార్య కైంకర్యంగా. స్వామివారు భగవద్గీతని శ్రీకృష్ణార్జున సంవాదంగా మనకి అందించారు. ఆ సారాన్ని గురు శిష్యులు మాట్లాడుకుంటుంటే ప్రశ్నోత్తరాల రూపంగా మనం తెలుసుకుంటున్నాం. పదిహేడో అధ్యాయంలో ఉన్నాం. ఎనిమిది శ్లోకాల వరకు మనం చదువుకున్నాం. ఆరు వేల నూట ముప్పై ఐదు ప్రశ్నల వరకు పూర్తి చేసుకున్నాం. ఈరోజు పదిహేడో అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకం నుండి మనం చదువుకుందాం. ఆహారం ఎంత ముఖ్యమో బాగా తెలిసి వచ్చిందండి ఈ ఎనిమిదవ శ్లోకపై వివరాలతో అని శిష్యుడు అడి చెప్పాడు. చాలా సంతోషం, కానీ ఏం తెలిసి వచ్చిందో ఒక్కసారి చెప్పు, వింటాను. తియ్యటి పదార్థాలు, నూనెలు, నేతులు ఎవరెవరు తింటూ ఉంటారో వారందరూ సాత్వికులే. కొంప ముంచావు, నీకింతేనా అర్థమైంది? ఇంకా చాలా ఉందండి, సారం చెప్పానంతే. కాదు నాయనా, కాస్త పొరపాటు పడుతున్నావు. ఆయుష్ని, జ్ఞానాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రీతిని కలిగించేవే కాకుండా తియ్యటివి, జిడ్డుతో కూడినవి, స్థిరంగా ఉండేవి, చూడడానికి ఇంపైనవి కూడా సాత్వికులకి ఇష్టంగా ఉంటాయి అని చెప్పాలి. కొన్ని కరెక్ట్గానే చెప్పాను కదండి. నువ్వు చెప్పిన తీరులో తీపి, నూనె, నెయ్యి మాత్రమే సాత్వికులు తింటారు అని అర్థం వచ్చేసింది, అంతే కదా? కాదు, వారికి ఇష్టమయ్యే, వారి మనసుకి ఇష్టమయ్యే వాటిల్లో ఇవి కూడా కొన్ని. మనసుకి ఇష్టమైనవి తిననే తింటారు కదండి. చెప్పలేం, అనేక కారణాల వలన అవకాశం ఉండకపోవచ్చును తినడానికి. అందుచేత సాత్వికులా కాదా అనే టెస్ట్కి తినడం కాదు ముఖ్యం, మనసుకి ఇష్టమా కాదా అని. అయితే మనసుకి ఇష్టం కాకపోయినా స్వీట్లు, నూనె, నెయ్యి ఇంకా మీరు చెప్పినవన్నీ తింటూ ఉంటే కొంతకాలానికి సత్వగుణం పెరగదా అండి? పెరుగుతుంది, పెరగ పెరగకపోదు. కానీ మరి కానీ నీకు అర్థమవడానికి సత్వగుణం పెరుగుతుంది పెరుగుతుంది అనే పదాలు వాడుతున్నాను, కానీ అందులో పెరుగుదల అనేది ఊహాజనితమే సుమా. అదేమిటండి మళ్ళా? ఒక లైట్ వెలుగుతోందనుకో, ఆ బల్బు పైన కాస్త దుమ్ము ధూళి చేరి మసి పట్టిందనుకో, ఆ లైట్ కాంతి తగ్గదు, సహజమే తగ్గుతుంది. ఇప్పుడు ఆ దుమ్ముని, ధూళిని, మసిని బాగా తుడిచేసావనుకో, ఆ లైట్ వెలుగు పెరుగుతుందా పెరగదా? అర్థమైందండోయ్. లైటు వెలుగు పెరిగినట్లు అనిపిస్తుంది, కానీ నిజానికి తగ్గిన వెలుగు తిరిగి చేరిందంతే. ఒరిజినల్ వెలుగు పెర పెరగలేదు.
నీకు బాగానే అర్థమైనట్లుంది, కానీ మరో ఉదాహరణ కూడా చెప్తాను. అద్దం మీద దుమ్ము పేరిందనుకో, దుమ్ము చేరిందనుకో, స్పష్టంగా కనిపించాల్సిన నీ ముఖం అస్పష్టం అవుతుంది. అవును, దుమ్ముని తుడిచేసినప్పుడు అద్దంలో ఉన్న నీ ప్రతిబింబం యొక్క స్పష్టత పెరుగుతుంది. పెరగడం అంటే ఒరిజినల్ స్థితికి చేరుకుంటోందని అర్థం. అలాగే ఆత్మ విషయంలో కూడా అర్థం చేసుకోవాలి నాయనా. కొంచెం వివరించండి. సత్వ రజస్తమో గుణాలు మనస్సు వరకే సంబంధించినవి. అవును, ఆత్మస్వరూపం అంటే తాను భగవంతుడికే చెందినవాడను, ఇతరులకు ఇతర విషయములకు కాదు అనే నిరక ఎరుక నిరంతరం సాగడం. అవును, అలా సాగడాన్ని శుద్ధ సత్వస్థితి అని అంటారు. అంటే రజస్తమో గుణములు ఏమాత్రమూ కలవని స్థితి. ఓహో, అయితే కర్మల్ని అనుభవించడానికి వచ్చిన జీవుడికి ఈ శుద్ధ సత్వస్థితి ఉండదు. నేను స్వతంత్రుడినని కానీ, లేదా భగవంతుడికి కాక ఇతరులకు చెందిన వాడినని కానీ, లేదా ఈ లౌకిక సుఖాలు అనుభవించడానికే ఉన్నాను అని కానీ అనిపించేస్తూ ఉంటుంది. అదే కర్మానుభవం అంటే. రజోగుణం తమోగుణం అనే దుమ్ము ధూళి మసి అద్దానికో బల్బుకో అంటేసుకున్నట్లు మనసుకు అంటేసుకోవడం వలన యథార్థమైన ఆత్మస్వరూపం మరుగున పడుతూ ఉంటుందన్నమాట. ఆ దుమ్ము ధూళిని మసిని క్లీన్ చేస్తున్న కొద్దీ సత్వగుణం బయటపడుతూ ఉంటుంది. అలా బయటపడడాన్నే మనం సత్వగుణం పెరిగింది అంటూ ఉంటాం. కానీ నిజానికి రజోగుణ తమో గుణాలు తగ్గి ఉన్నాయి అంటూ ఉండాలి. అబ్బో, క్రొత్త విషయమే సుమండి. ఇందులో క్రొత్త ఏముంది? ఇంటి మీద అప్పు తీసుకున్నామనుకో, ఆ అప్పు తీరుతున్న కొద్దీ ఇంటి విలువ పెరిగినట్లే కదా, పెరుగుతున్నట్లే కదా. ఇంటి విలువ పెరగడం లేదు కదండి, తగ్గిపోయిన విలువ తిరిగి కూడుకుంటోంది. వెరీ గుడ్, బాగా అర్థమైంది నీకు. స్వస్వరూపం పరస్వరూపం కూడా నిర్వికారమైనవి, మార్పులకి గురి కావు, అలా అనిపిస్తాయంతే. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని అనుసరించి అద్దం గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, దాని మీద ఉన్న దుమ్ము ధూళి మసులు గురించి కూడా తెలుసుకోవడం కూడా అంత ముఖ్యమని నాకు అనిపిస్తోంది. కాదు మరి, చీకటి గురించిన అవగాహనే వెలుగు మీద ప్రీతిని కలిగిస్తుంది. రావణుడి పరాక్రమం ఎంత గొప్పదని మనం అంచనా వేస్తామో దానిని అనుసరించే రాముడి పరాక్రమం అవగాహనలోకి వస్తుంది. పూతన, కంసుడు మొదలైన వారు ఎంత దుర్మార్గులో అర్థమైతేనే కృష్ణుడు మనకి చేసిన ఉపకారపు విలువ తెలిసి వస్తుంది. అబ్బో, బాగా చెప్పావు. ఇప్పుడు ఇంకా నాకు సాత్వికులకి ఏ ఆహార ఆహార పదార్థాలంటే ఇష్టమో తెలుసుకునే అవసరం కన్నా రాజస తామస ప్రవృత్తుల వారికి ఏమి ఇష్టమో తెలుసుకోవాలన్న అవసరమే ఎక్కువ కనిపిస్తోంది. బాగా గుర్తించావు. ప్రారంభిద్దామా? చదువు తొమ్మిదో శ్లోకాన్ని.
చదువుతాను కానీ ఒక చిన్న సందేహం అడుగుతాను, తీర్చండి. అడుగు. సత్వగుణాన్ని పెంచుకోవడానికి స్వీట్స్ అలవాటు చేసుకుని నేతులు నూనెలు తిని ఇలా బాధపడనవసరం లేదని, రజోగుణ తమోగుణ వస్తువులు మానగలిగితే చాలని అనిపిస్తోంది. కరెక్టేనా? కరెక్ట్. బాగా పట్టుకున్నావు నాడిని. తొమ్మిదవ పదవ శ్లోకాల్లో రజోగుణులకి తమోగుణులకి ఇష్టమయ్యే పదార్థాలు చెప్పబోతారు. వాటి మీద మోజును క్రమంగా తగ్గించుకోగలిగితే సత్వగుణం తనంత తనే పెరుగుతుంది. మోజంటూనే సత్ తగ్గించుకోవాలని అంటున్నారు, సాధ్యమవుతుందా? షుగర్ పేషెంట్స్ పంచదార తగ్గించుకోవట్లేదా? బీపీ పేషెంట్స్ ఉప్పు తగ్గించుకోవట్లేదా? బాగుపడదలిచిన వాడు పథ్యం చేయక తప్పదు. నిజమేననుకోండి, మనసులో ఇష్టం అంత సులభంగా పోతుందా? పాము పడగ చాలా అందంగా ఉంటుంది. అది కాటు వేయగలదని ఎరగని పిల్లవాడు దాని మీద చేయవచ్చు. కానీ అది ఎరిగిన పెద్దవాళ్ళు ఆ పడగ మీద మనసులో కూడా ఆశపడరు కదా. క్రమంగా జ్ఞానం వచ్చే కొద్దీ మోజు తగ్గుతుందంటారు, అంతేనా? అంతే. చదువు తొమ్మిదో శ్లోకాన్ని. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆహార రాజస్యేష్టాః దుఃఖశోకామయప్రదాః. అన్వయం విను. కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణరూక్ష విదాహినః ఆర ఆహారాః రాజసస్య ఇష్టాః దుఃఖశోక ఆమయప్రదాః భవతి. అమ్మో, పెద్ద పెద్ద సమాసాలు ఉన్నాయి ఇందులో, కాస్త విడదీసి చెప్పండి. అయితే విను, అర్థం తాత్పర్యం కలిపి చెప్పేస్తాను. సరే చెప్పండి. కటు మిక్కిలి చేదుగాను, ఆమ్ల మిక్కిలి పుల్లగాను, లవణ మిక్కిలి ఉప్పగాను, అత్యుష్ణ మిక్కిలి వేడిగాను, తీక్ష్ణ మిక్కిలి కారంగాను, రూక్ష మిక్కిలి శోషకరంగాను, విదాహిన మిక్కిలి దాహాన్ని కలిగించేవిగాను ఉండే ఆహారాహ ఆహార పదార్థములు రాజసస్య రజోగుణం కలవారికి ఇష్టాహ ఇష్టములై దుఃఖ శరీర కష్టాన్ని, శోక మానసిక బాధని, ఆమయ రోగాన్ని, ప్రదాహ కలుగచేయనవి అగును. కళ్ళు తెరుచుకుంటున్నాయండి ఈ వివరాలన్నీ వింటూ ఉంటే. శారీరక కష్టాన్ని, మానసిక దుఃఖాన్ని, అనారోగ్యాన్ని కలిగించేవన్నీ జనరల్గా రాజసులకి ఇష్టమే. చుట్ట, బీడి, సిగరెట్టు, పాన్ పరాగు, కారాకిళ్ళి, కళ్ళు, సారా ఇవన్నీ శారీరక మానసిక ఆరోగ్యాల్ని పాడు చేసేవే కనుక ఇవన్నీ రజోగుణ వర్ధకాలేనా? ఆహా, ఖచ్చితంగా. కాఫీ, టీ, గంజాయి లాంటివి కూడా కలుపుకోవాలి.
కాఫీ టీలని గంజాయిని కలిపి చెప్తున్నారేమిటి? రెండు ఒక విధమైనవి కావుగా. ఎందుకు కావు? ఎక్కువ మోతాదు కాఫీ టీలు గంజాయి లాంటివే, తక్కువ మోతాదు గంజాయి కాఫీ టీలు లాంటిదే. మనకి బాగా అలవాటైపోవడం వలన కాఫీ టీలు మంచివని అనిపిస్తున్నాయి అంతే. గంజాయి అలవాటు అయిన వారు కూడా దానిని మంచిదనే చెప్తారు. లోకంలో ఎక్కడ చూసినా రజోగుణమే అన్నమాట, ఆ సందేహం లేకుండా. కానండి, సిగరెట్లు, టీలు, గంజాయిలు, సారాలు మనసుకి సుఖంగా ఉండేట్లు, బాధలు మర్చిపోయేటట్లు చేస్తాయి కదా. అందుచేత రజోగుణ సంబంధం కలిగినవి ఇవన్నీ అని జనరల్గా అనేయగలమా? సుఖాలు రెండు రకాలు, తాత్కాలిక సుఖం, శాశ్వత సుఖం అని. అప్పటికి తాత్కాలిక ఉపశమన కనబడినప్పటికీ తర్వాత అవి చేసే చెడుపుని గమనించి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అయ్యో వీటి విషయంలో నేను ఎందుకు ప్రవర్తించాను అనే శోకం కలగక తప్పదు. అందుచేతనే దుఃఖ శోక ఆమయప్రదాహ రాజసస్య ఇష్టాహ అని అన్నారు. దుఃఖం శారీరకము, శోకం మానసికము అని అనుకోవాలా అండి? అంతే. ఆమయం అంటే అనారోగ్యం కనుక అది శరీరానికి ఉండవచ్చు, మనసుకి ఉండవచ్చు. వ్యాధులు ఆదులు అన్నమాట. తెలిసింది. కానీ శ్లోకంలో చేదు, పులుపు, ఉప్పన వగైరాలను చెప్పడానికి కటు, ఆమ్ల, లవణ అనే పదాలనే వాడితే మీరు మాత్రం మిక్కిలి చేదు, మిక్కిలి పులుపు అంటూ మిక్కిలి అని చేర్చేరెందుకు? అత్యుష్ణ అని ఉన్న చోట ఉన్నటువంటి అతిని అన్ని పదాలకి వాడుకోవాలి. ఇది కాక భోజనం ఎలా ఉండాలో చెప్తూ ఆయుర్వేదం నెయ్యి, వెన్న, మీగడ, నూనె మొదలైన వానితో కూడి వెచ్చవెచ్చగా ఉన్న అన్నమును తినవలెను అన్నది. ఆయుర్వేదంలో చెప్పినా భగవద్గీతలో చెప్పినా పరస్పర విరుద్ధాలుండవు. అందుకని భగవద్గీతలోని ఈ శ్లోకంలో ఉష్ణం అంటే మిక్కిలి వేడిగా ఉన్నవి రాజసు రాజసులకు ఇష్టమైనవి అని చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగనే ఉప్పుని నిషేధించలేదు ఆయుర్వేదం, రుచికి తగినంత వాడవచ్చు కనుక ఇక్కడ భగవద్గీత శ్లోకంలో మిక్కిలి ఉప్పనివి అని అర్థం చేసుకోవాలి. అర్థమైంది. చేదు, పులుపు వగైరాలు కూడా నిషేధాలు కావు కనుక మిక్కిలి చేదు, మిక్కిలి పులుపు అని ఈ శ్లోకంలో అర్థం చేసుకోవాలి కదూ. అంతే. చేదుగా ఉన్నవి తినవచ్చు, చేదు పెంచుకుని తినడం పనికిరాదు. పుల్లగా ఉన్నవి తినవచ్చు, కానీ పులియబెట్టుకుని తినాలనిపిస్తే రాజసుల లక్షణం. ఉప్పుని వస్తువులతో కలిపి తినవచ్చును, కానీ మిక్కిలి ఉప్పతనం కోసం నేరుగా నోట్లో వేసుకోకూడదు.
అవును, నేరుగా ఉప్పుని తింటే గోమాంసం తిన్నట్లేనట్టు కదా. పెద్దలు అలాగే చెప్తారు. ఆబ్దిక శ్రాద్ధాల్లో కూడా ఉప్పుని నేరుగా వడ్డించరు కొందరు, పెరుగుతో కలిపి వడ్డిస్తారు. కారం కారంగా ఉంటే చాలా బాగుంటుంది, కానీ మీరు అది రాజస లక్షణం అంటున్నారు. నేనేం చేసేది? శాస్త్రంలో అలా చెప్పారు. మిరియాలు, సొంటి, అల్లాలని కారంగా ఉండడం కోసం వాడతారు, అది అంగీకారమే. మిరపకాయలు వాడడం రజోగుణమే. అందుకే పూరి జగన్నాథుడికి ఈనాటికి కారం కోసం మిరియాల పొడి, అల్లమే వాడతారు, కానీ మిర్చి వాడరు. మరీ అన్యాయం అండి. మిరపకాయలు వాడకుండా ఎలా? ఎప్పటి నుంచో సృష్టిలో ఉన్నాయి కదా. సృష్టిలో ఉన్నాయి కదా అని వాడడం కుదరదయ్యా. విషం సృష్టిలో లేదు, వాడుతున్నామా? అయితే రాజసులం కాకూడదని మరీ మిరపకాయలు కూడా మానేయమంటారా? ఒకానొక కాలంలో అంతగా వాటిని వాడేవారు కాదట, మిరియాల పొడే వాడేవారట. అయితే వాటి లభ్యత తగ్గిపోయి ఖరీదు ఎక్కువ అవడంతో పచ్చిమిరపకాయల వాడకం తప్పలేదు. మిరియాల పొడి ఎంత కారంగా ఉంటుందో అంతే కారం వచ్చేట్లు పచ్చిమిరపకాయలు వాడవచ్చు. ఎండుమిరపకాయలు వాడకూడదా? మిరపకాయలు పచ్చివి నిలవ ఉండవు కనుక ఎండు మిరపకాయలు వాడడం బయలుదేరింది. ఐదు పచ్చిమిరపకాయల కారం రెండు ఎండుమిరపకాయల్లో ఉంటుందని గ్రహించి తగ్గించుకోవాలి. కారం పొడి కూడా పది పచ్చిమిరపకాయలలో ఉన్నంత కారం రెండు మిరప ఎండు మిరపకాయల పొడిలో ఉంటుంది సుమారుగా. సీమ మిరపకాయో సీమ ప్రాంతంలోనూ ఇతర దేశాల్లోనూ పండేది ఇది వరకు బాగా కనుక సీమ మిరపకాయ అయింది ఇది. ఐదు ఎండు మిరపకాయల కారం కూడా ఒక సీమ మిరపకాయ కారం కన్నా తక్కువే. పైగా అది తీక్ష్ణం కూడాను. తీక్ష్ణం అంటే వేడి చేయడమనో వేడిగా ఉండడమనో అనుకుంటున్నాను. కాదు, ఉష్ణ శబ్దం విడిగా శ్లోకంలో వాడారు కనుక తీక్ష్ణం అంటే ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన అర్థం తీసుకోవాలి. ఏంటది? తిన్న వెంటనే తమ తమ వికారాలన్నింటినీ మన శరీరంలో చూపగలిగే పదార్థాల్ని తీక్ష్ణములు అంటారు. మరోమారు చెప్పండి, తినిన వెంటనే మిక్కిలి విరుద్ధ వికారాన్ని శరీరంలో కనబరిచేవి అని అర్థం. క్రొత్త చింతకాయ వెంటనే జలుబు చేస్తుంది. సీమ మిరప కంటి వెంట ముక్కమట నీరు కార్చేస్తుంది. శుద్ధమైన ఆవు నూనె అలాంటిదే. దురద కంద నాలుక పీకేస్తుంది దురదతో. ఇలాంటివన్నీ రాజసులకు ఇష్టం కదండి. అదే చెప్తున్నారు. అతికటు, ఆమ్ల, లవణ, ఉష్ణ, తీక్ష్ణ, రూహ, రూక్ష, విదాహి పదార్థములను ఎత్తి చూపించారు. దుఃఖాన్ని, శోకాన్ని, అనారోగ్యాన్ని ఇచ్చే మిగిలినవన్నీ మనం కలుపుకోవాలి.
రూక్షములంటే స్నిగ్ధానికి వ్యతిరేకం రూక్షం. జిడ్డునిచ్చే నూనె, నెయ్యి వగైరాలు లేకుండా కానీ బాగా తగ్గించి కానీ వండిన వాటిని రూక్షములంటారు. శరీరాన్ని ఆర్చేసేవి. కొంచెం కూడా నూనె లేదా నేతి చుక్కలు వేయకుండా కాల్చిన గోధుమ రొట్టెల వంటివి రూక్షములు. వాతాన్ని కలుగజేసేవని కూడా అర్థం. అదేంటండి, పుల్కాల పేరుతో నూనె చుక్క పడకుండా చేసిన గోధుమ రొట్టెలు ఎంతో మంచివని అందరూ అంటూ ఉంటే మీరిలా చెప్తారు? భగవద్గీతా శాస్త్రాన్ని అంటే ఒక ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అయినా నేను చెప్తున్నాను, శారీరక ఆరోగ్య శాస్త్రాన్ని కాదు. మనసుకి ఏది మంచిదో దాన్ని చెప్తున్నాను. సరే, విదాహి పదార్థాలంటే చెప్పండి. విపరీతంగా దాహం వేసేవి, పైత్యాన్ని పెంచేవి. మిక్కిలి వేడి పదార్థాలు దంతాలు పాడవుతాయని వద్దంటారు, కానీ మిక్కిలి వేడి, మిక్కిలి చల్లని పదార్థాలు రాజసులకే ఇష్టమవుతాయి కానీ సాత్వికులకి కాదని గ్రహించాలి మనం. మత్స్య మాంసాదుల గురించి ప్రత్యేకించి చెప్పలేదు కదూ. వాటి లక్షణాలు పరిశీలిస్తే అవి ఖచ్చితంగా సాత్విక పదార్థాల్లోకి రావు. రాజస తామస గుణములు కలవారికే ఇష్టమవుతాయి. ఆశ్రమాల్లోనూ గుళ్లలోనూ ఉప్పులు, పులుపులు, కారాలు తక్కువగా ఉండడానికి కారణం సాత్వికుల కోసం అన్నమాట. అవును, చప్పగా ఉన్నాయని పెద్దగా ఇష్టపడరెవరు. అందుకే లోకంలో అధిక సంఖ్యాకులు రాజస తామసులే కదా. రెండు వంతుల వారు వారు ఒక వంతు వేరును. సరే, ఇక తామసుల సంగతి చెప్పండి. వీళ్ళు రాజసులకి దగ్గరవారే. పదో శ్లోకం చూడు. యాతయామం గతరసం భూతి పరుషితం చేత్ ఉచ్ఛిష్టమపి చామేజ్యం భోజనం తామసప్రియం. అన్వయం తాత్పర్యం విడివిడిగా కాకుండా కలిపి చెప్పేయండి. యాతయామం వండిన తర్వాత ఒక రాత్రి గడిచినది. గతరసం స్వాభావికమైన రుచిని కోల్పోయినది. పూతి దుర్గంధం కలది. పర్యుషితం పాచిపోయినది. ఉచ్ఛిష్టం అపి ఇతరులు భుజించగా మిగిలినది. అమేధ్యంచ పవిత్రం కానిది. యత్ భోజనం ఏ ఆహారము అస్తి కలదో తత్ అది తామసప్రియం తమో గుణాల వారికి ఇష్టమైనది. ఇంకేదో పెద్ద బాంబు పేలపోతున్నట్లుంది. ముందు రోజు వండి మర్నాడు తినకూడదా? కూడదో కాదో వేరే విషయం. తామసులైన వారికి అవి ఇష్టమట అని చెప్తున్నారు. చద్దన్నం వగైరాలన్నమాట. అన్నం మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మర్నాడు తినకూడదా అండి? ఆర్థికంగా అంత వెసులుబాటు లేని వారు తిన్నా అర్థముంది, కానీ అవకాశం ఉన్నవారు బిచ్చగాళ్లకో కుక్కలకో పిల్లులకో పెట్టచ్చు కదా. సరేలేండి, ఇదేమీ సామాజిక సేవాశాస్త్రాన్ని కాదుగా మీరు చెప్తున్నది.
నీ నిష్ఠూరం అర్థమైంది. యాతయామం అంటే ఇంకో అర్థం కూడా ఉంది. ఏంటది? యామం అంటే శ్రేష్టమైన భాగం అని, సారభూతమైనది అని చెప్పవచ్చు. అందుచేత నిర్వీర్యమైన నిస్సారమైన పదార్థాలే తామసులకి ఇష్టం అని చెప్పుకోవచ్చు. అంటే వెన్న తీసిన పాలు, మీగడ తీసిన పెరుగు ఇలాంటివి. ప్యాకెట్ పాలు, కప్పుల పెరుగు వద్దని మీ ఉద్దేశమా? జీవన సరళిలో వచ్చే మార్పులని నిరోధించడం మన వల్ల అవుతుందా? గతరసం అంటే చెప్పండి. వంకాయ వండేమనుకో, వంకాయ రుచే బొత్తిగా తెలియనట్లు మిగిలిన పదార్థాలన్నీ వేసేస్తే అది గతరసం అంటే. ఓహో, ఏ పదార్థాన్ని తిన్నా దాని సహజమైన రుచి కోల్పోకుండా ఉండాలన్నమాట. కోల్పోతే తామసమే. అవును. ఇక పూతిని నిషేధించారు. అంటే పాంచరాత్ర ఆగమం ప్రకారం పూతి అంటే ఉల్లి, మునగ వంటివి. జనరల్గా చెప్పాలంటే ఆస్వాదించ సాధ్యం కాని వాసన కలవి అని అనుకోవచ్చు. దుర్గంధం కలవి. అది ఎలా చెప్తాం? చేపలవాడికి మల్లెపూలు దుర్గంధం, మల్లెపూల వాడికి చేపల దుర్గంధం. చేపలు తినేవాళ్ళు కూడా చేపల మార్కెట్లో ముక్కు మూసుకుని వెళ్తారు, గమనించావా? అవును నిజమే. లోకసాధారణంగా దుష్టమైన వాసన వచ్చేవన్నీ ఇందులో చెప్పుకోవచ్చు. అలవాటు పడిపోయిన వారు దుర్గంధాన్ని దుర్గంధ దుర్గంధంగా అనుకోకపోవచ్చు. అందుకే పాంచరాత్ర ఆగమం ఫలానా ఫలానా వస్తువులు అంటూ ఉల్లి, వెల్లుల్లి, మునక్కాడ వంటి వాటిని ఎత్తి చెప్పేసింది. పర్యుషితం అంటే పాచిపోయింది అని ఒక అర్థం, పాతదవడం వలన రుచి మారినది అని ఇంకో అర్థం. పాచిపోయిందని తెలిసి తెలిసి ఎవరు తింటారండి? అందుచేత రుచి మారినదనే అర్థమే తీసుకోవాలేమో. కొంతమంది ఈ విభాగంలోకి ఊరగాయల్ని, నిలవ పచ్చళ్ళని కూడా చేరుస్తారు. ఇక భోజనాలు మానేసి చక్కా ఉపవాసాలు ఉండడమే మేలు. అంత నిష్ఠూరం మాట అనకు. ఊరగాయల్ని, నిలవ పచ్చళ్ళని తమోగుణంలోకి చేర్చకపోయినా రజోగుణంలోకి చేర్చక తప్పదు. ఏం? అతి లవణము, అతి ఆమ్లము, అతి కారము, అతి తీక్ష్ణము, అతి రూక్షము అవుతూ ఉంటాయి కదా. ఇంక తినే వస్తువులు ఏం మిగిలినట్లు? అందుకే ఆచారవంతుల భోజన పదార్థాలు, కూరలు వగైరాల్లో చాలా తక్కువ వెరైటీలు ఉంటాయి. బజార్లో రోజు రోజు కొనే కూరలే తప్ప కొత్తదేం కనిపించదు కొనడానికి. సరే, ఉచ్చిష్టమంటే ఏంటి? మామూలుగా అర్థమైతే ఎంగిలి. ఒకరు ఎంగిలి చేసింది మనం తినకూడదు, అది తామసం. డైనింగ్ టేబుల్ దగ్గర స్నేహితుల మధ్య వీడి పళ్ళెంలో అది వాడు, వాడి పళ్ళెంలో అది వీడు తింటూ ఉంటారే, అదంతా నిషేధమే, ఎంగిలి పనికిరాదు. మరి భర్త ఎంగిలి కూడా. ఎంగిలి అంటే ఒకరు తన నోట్లోంచి తీసి ఇచ్చింది అని ఒక అర్థం. ఇంకో అర్థంలో ఒకరి విస్తట్లో తినగా మిగిలింది అని అర్థం. మరో అర్థంలో ఒక పాత్రలోంచి తీసి ఒకరి కంచంలో ఉంచుకొని తినగా ఆ పాత్రలో మిగిలినది అని అర్థం. అన్నీ నిషేధమేనా?
మొదటి రెండు ఖచ్చితంగా నిషేధం. మూడో దానిలో భర్త, గురువు, తండ్రి, పెద్దన్నగారులకు పెట్టగా మిగిలింది అంగీకారమే. మరొక మారు వివరించండి. ఒకరు నోట్లో పెట్టుకుని తీసింది, ఒకరి విస్తరిలో ఉన్నది ఇంకొకరు తినడం ఖచ్చితంగా తామసమే. వండిన పాత్రలోంచి కొంత తీసి వాడిన తర్వాత ఆ గిన్నెలో మిగిలిన దానికి కూడా ఉచ్చిష్టమనే పేరున్నా ఆ తీయడం భర్త కోసం అయితే భార్య, తండ్రి కోసం అయితే తనయుడు, పెద్దన్నగారి కోసం అయితే తమ్ముళ్ళు, గురువుగారి కోసం అయితే శిష్యులు తినవచ్చు. మిగిలిన అందరికీ నిషేధమే. ఓహో, అందుకా పూర్వం పెద్దలు ముందు భోజనం చేసిన తర్వాతే లేదా పెద్దలకు ముందు వడ్డించిన తర్వాతే ఇతరులకు వడ్డించేవారు. అవును, సాత్వికులైన వారు పెద్దల ఉచ్చిష్టాన్నే ఆశిస్తారు. తామసులు ఎవరి ఉచ్చిష్టమైనా అంగీకరించేస్తారు. గురువు అంటే మోక్షాన్నిచ్చే మంత్రాన్ని ఉపదేశం చేసిన వారు, గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేసిన వారు, మంత్ర అర్థాలని ఆ గ్రంథాల్ని వివరించిన వారు. ఇతరులందరూ సాధారణ ఉపాధ్యాయులే. వారి ఉచ్చిష్టాన్ని ఆశించకూడదు. పరమ భాగవతోత్తముల ఉచ్చిష్టం పరమ పవిత్రమని కొందరి అభిప్రాయం. గురువుగారి భార్య, కుమారులు మొదలైన వారి ఉచ్చిష్టమో నిషేధమే. వారిని గౌరవించవచ్చు, కానీ వారి ఉచ్చిష్టం పనికిరాదు. అబ్బో, చాలా రూల్స్ ఉన్నాయే. సరే, అమేధ్యమంటే? మేధ్యము అంటే భగవంతుడికి నిషే నివేదించతగినది అని అర్థం. అమేధ్యము అంటే వారు ఆరగించనిది అని అర్థం. తామసులు ఆరగింపైందా కాలేదా అని చూడకుండా తినడానికి సిద్ధపడతారు. సాత్వికులు అలా సిద్ధపడరు. నారదుడు చాతుర్మాస్య దీక్ష చేస్తున్న వారి ఎంగిలి తీసుకున్నాడని, అందుకే అంత జ్ఞాన భక్తి వైరాగ్యాలు కలిగాయని విన్నానే. నారదుడికి ఆ జన్మలో వారు గురువులు, పైగా చాతుర్మాస్య దీక్షలో ఉన్నారు. ఇంకా పైగా భగవన్ నివేదన చేసిన అన్నం, అందుకే అంత మహిమ. ఆహారాల గురించి చాలా బాగా తెలిసిందండి. తెలిసినంత మాత్రాన చాలదు నాయనా, అంతో ఇంతో పాటించగలగాలి. నిజమే, రజోగుణ సంబంధమైనవి తమోగుణ తమోగుణ సంబంధమైనవి అయిన ఆహారాల్ని తినడం మానాలి. సాత్విక ఆహారాన్ని తినడం పెంచాలి. ఆ ప్రయత్నం చేయడమే కాదు, ఆహార స్వీకారం చేస్తున్న ప్రతిసారి ఇది రాజసమా, తామసమా, సాత్వికమా అని ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఎందుకలా? తినడం మానేయడానికా? తినడం మానేసే ప్రయత్నం ఎలాగూ చేస్తారు, కానీ అన్ని వేళలా ఆ ప్రయత్నాలు సఫలమవ్వవు. అవును, ఇంద్రియాలు బలంగా రుచుల వైపు లాగుతూ ఉంటే మన ప్రయత్నాలు అంత సులువుగా ఫలించకపోవచ్చును. స్నేహితుల, బంధువుల ప్రోద్బలాలు, మొహమాటాలు ఇలా ఎన్నో కారణాల వలన మన ప్రయత్నాలు విఫలమవ్వచ్చు మాటిమాటికి.
అదే నేను చెప్తున్నాను. తప్పనిసరి అయ్యి రాజస తామస ఆహారాల్ని తీసుకుంటున్నా తీసుకునే ప్రతిసారి ఇది రాజసాహారం అయినా తీసుకుంటున్నాను, ఇది తామసాహారం అయినా తీసుకుంటున్నాను, ఇది సాత్విక ఆహారం అయినా తీసుకోలేకపోతున్నాను అనే గుర్తింపులు వేసుకుంటూ ఉండాలి, గుర్తింపులు చేసుకుంటూ ఉండాలి. ఎందుకని? ఏం ప్రయోజనం? ఆయా పదార్థాల ప్రభావం మనసు మీద పడినప్పుడు, మనసు మీద పనిచేసినప్పుడు కంగారు పడకుండా ఉండడానికి. అంటే త్వరగా అరగని వస్తువుని తిన్నావనుకో, మరునాటికి కూడా కడుపు బరువుగా ఉబ్బినట్టుంటుంది. నువ్వు తిన్నది త్వరగా అరగని వస్తువని నీకు ముందే తెలిసి తెలుసు అనుకో, కంగారు పడవు, అరిగే వరకు ఆగుతావు. తెలియదనుకో కడుపు బరువుగా ఎందుకయిందో అని కాస్త కంగారుగా ఉంటుంది. అవునా? అవును. అలాగే రజోగుణ సంబంధ ఆహారం తీసుకున్నప్పుడు కలిగే ఆలోచనలు, తమోగుణ సంబంధ ఆహారం తీసుకున్నప్పుడు కలిగే ఆలోచనలు నిన్ను కంగారు పెట్టకుండా ఉండాలంటే ఆ గుర్తింపు కలుగుతూ ఉండాలి. మరి కొంచెం వివరించండి. ఎదుటివారిని మాటలతోటో చేతలతోటో హింసించాలనే ఆలోచనలు మనసులో తిరుగుతున్నాయనుకో, దానికి కారణం నువ్వు ఆ ముందు రోజో అంతకు ముందు రోజో తిన్న తమోగుణ సంబంధమైన ఆహారం అవ్వచ్చు. ఆ విషయాన్ని నువ్వు గమనించినప్పుడు ఆ హింసించాలనే ఆలోచన ప్రభావం తగ్గిపోతుంది. అవునా? అవును. అలాంటి గుర్తింపుతో నువ్వు ఒక నైపుణ్యాన్ని క్రమంగా సాధించగలిగితే నీ వల్ల జరిగే హింసలు బాగా తగ్గిపోతాయి. అయితే మనసు చంచలంగా ఉన్నప్పుడు నేను నిన్న తిన్న ఆహారం ప్రభావం ఇది అని గుర్తించగలిగితే ఆ చాంచల్యం కూడా తగ్గిపోతుందా? చాంచల్యం తగ్గకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దాని ప్రభావం నీ మీద తగ్గిపోతుంది. చాంచల్యం తగ్గకపోయినా దాని ప్రభావం తగ్గిపోవడం ఏంటండి? చాంచల్యం అనేది నీ మనసుది నాయనా, నువ్వు వేరు నీ మనసు వేరు కదూ. ఓహో, అవును సుమండి, ఇప్పుడు అర్థమైంది. శరీరానికి ఓ దెబ్బ తగిలి బాధిస్తున్నా తట్టుకుని బాధని సహించి తన పనిని తాను కొనసాగించే యుద్ధవీరుళ్లా అన్నమాట. అవును, హింసకు సంబంధించిన ఆలోచనలు, ఆలోచనలో చాంచల్యం ఇవన్నీ నీ జ్ఞానాన్ని వికృతం చేసేవి. ఆ ఎరుక నీకు కలుగుతున్నంతసేపు నువ్వు సాత్వికుడివే. ఎందుకంటే మనస్సుకి నీకు ఉండే భేదాన్ని గుర్తించుకోగలుగుతున్నావన్నమాట. మనసు కుదురుగా సుఖంగా హాయిగా ఉన్నప్పుడు అది సాత్విక ఆహారపు ప్రభావాన్ని కూడా అనుకోవాలా? భలేవాడివి. అద్దంలో ముఖం వికృతంగా కనిపిస్తున్నప్పుడు కారణమేమిటా అని ఆలోచించి అద్దం మీద ఉండే ఎత్తుపల్లాల వల్లనే ఆ వికృత రూపం వచ్చింది, కానీ నా ముఖం నిజానికి బాగానే ఉన్నది అని అనుకుంటాం. కానీ మన ముఖం అద్దంలో చక్కగా కనిపిస్తున్నప్పుడు మాత్రం అద్దపు ఎత్తుపల్లాల గురించి ఆలోచన వస్తుందా?
రాదు. నిజమే మీరు చెప్పింది. సాత్వికత అంటే ఉండవలసిన విధంగా ఉన్నట్లు, తామస రాజస గుణాలంటే వికారం పొంది ఉన్నట్లు. అర్థమైందన్నమాట. అయింది. భగవంతుడి విషయంలో అంటే ఆయన స్వరూపాన్ని తెలుసుకోవడంలో, ఆయన ఆరాధనని చేయడంలో కూడా ఈ వికారాలు వచ్చేస్తూ ఉంటాయా? తప్పనిసరిగా వస్తాయి. మరి ఆ సరైన ఆరాధన అంటే ఎలా ఉంటుంది? ఆ సరైన ఆరాధన ఎలా ఉంటుందో గురువుగారు పదకొండో శ్లోకంలో చెప్తున్నారు. పదిహేడో అధ్యాయంలో మనం పది శ్లోకాల వరకు ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. ఆ పదకొండో శ్లోకాల్లో గురువుగారు ఏం చెప్పారో మనం రేపు తెలుసుకుందాం. ఈరోజు శ్రీకృష్ణార్జున సంవాదంలో పదిహేడో అధ్యాయంలో మనం పది శ్లోకాలు అంటే ఆరు వేల రెండు వందల ముప్పై ఏడు ప్రశ్నల వరకు మనం చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.